మేడ్చల్ జిల్లా మల్కాజిగిరిలో శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు ఘనంగా నిర్వహిస్తామని ఆలయ కమిటీ సభ్యులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుడి వద్ద అన్ని శాఖల అధికారులతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు నిర్వహిస్తామని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో Malkajgiri CI Satyanarayana, DC Raju, Malkajgiri corporator Shravan, DI Srisailam, ADE Yadagiri, agriculture Maheshwari, water works DGM Ashritha, గుడి కమిటీ సభ్యులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఘటం ఎదుర్కోలు కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా 28, 29 జూలై రోజు, జూలై 28, 29కి బోనాల ఫెస్టివల్ మరియు 29కి రంగమెక్కే కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత అమ్మవారిని సాగనంపే కార్యక్రమం ఉంటుంది. ఈరోజు అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టాము. అందరు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా ప్రజలందరికీ మేము కోరేది ఒకటే అండి, ఈ బోనాల జాతరని అత్యంత బ్రహ్మాండంగా జరుపుకొని అమ్మవారి ఆశీస్సులు పొంది ఈ యొక్క బోనాల జాతరని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
రంగం ఎక్కే కార్యక్రమం ఉంటుంది. ఆ రంగం ఎక్కే కార్యక్రమం తర్వాత సాయంత్రము మరి రంగం కాగానే బలిగంప కాగానే పోతరాజు వస్తాడు. పోతరాజు రాగానే మరి సాయంత్రం 5 గంటలకు ఇక్కడి నుంచి ఘటము అమ్మవారిని సాగనంపే కార్యక్రమం శురువవుతుంది. ఆ సాగనంపే కార్యక్రమాల మరి అందరము చిన్న పెద్దలము ఇక్కడ కనిపిస్తున్నాము. మిత్రుడు రాధాకృష్ణ కానీ, మా యాదగిరి అన్న కానీ, శంకరు, మీరు మిత్రులు అందరూ, కొత్త కమిటీ మెంబర్లు, ప్రెసిడెంట్, సెక్రటరీలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా అమ్మవారిని సాగనంపే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు చిన్న పెద్దలు పాల్గొని ఇక్కడి నుంచి ప్రశాంత్ నగర్ దాకా సాగనంపే కార్యక్రమం ఉంటుంది. కానీ పోలీసు వారికి ముఖ్యంగా చెప్పినాము, ఎందుకంటే ఈ రంగం ఎక్కే టైంలో ఇక్కడ జాతర జరుగుతుంటుంది కాబట్టి రంగం ఎక్కే టైంలో ఎవరిని ఏ బోనాలే కానీ శివసత్తులే కానీ పలారం మన్ను రావద్దని వాళ్ళకి కూడా మనవి చేసినాం, చెప్పినాం ఇప్పుడు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మల్కాజిగిరిలో ఎంతో వైభవంగా జరుగుతుంది కాబట్టి మీ అందరూ ఎంతో సహాయ సహకారాలు ఇవ్వాలని చెప్తూ కోరుతూ పాత వాళ్ళందరికీ కూడా మా మిత్రులు.
చేసిన అందరికి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మీరు అన్నారు ఈ బోనాల పండుగ వైభవంగా జరుగుతుంది ఇక్కడ. నాకు కూడా అందరికి ముందే తెలుసు. కాకపోతే అందరికీ తెలిసిన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వచ్చింది. ఇంతకన్నా ముందు మా ఏ గారు ఉండే. సో నేను ఫస్ట్ టైం ఇక్కడ మీ మీటింగ్కి వస్తున్నాను. సో మేము మా అయితే ఆల్మోస్ట్ సప్లై అనేది మాత్రం ఎవ్రీ ఇయర్ మేము మెయింటైన్ చేస్తాము. ప్లస్ 24 అవర్స్ మా స్టాఫ్ని పెడతాం మీ ట్రాన్స్ఫార్మర్ దగ్గర మీ జాతర అయిపోయే వరకు. ప్లస్ ఇప్పుడు రంగం మీద ఇప్పుడు ప్రోగ్రామ్ అయిపోతుంది. కంపల్సరీగా మా వాళ్ళు మీ ట్రాన్స్ఫార్మర్ ఏదైతుందో అక్కడ మా వాళ్ళు అక్కడ అవైలబుల్ ఉంటారు కంపల్సరీ. మీకు ఇంకేమైనా సమస్యలు ఉంటే మా ఫోన్ నెంబర్స్ ఇస్తాము. ఇంకా అందరు ఆల్మోస్ట్ అందరికీ నోటెడ్ ఉన్నాయి. అయినా కూడా మళ్ళీ కూడా మా వాళ్ళు మీ వాళ్ళకు నంబర్ చెప్పిస్తాం. మా లైన్ మెన్లు వాళ్ళంతా ఎప్పుడు అవైలబుల్ ఉంటారు. ఎనీ ఫోన్స్ ఉన్నా ఏమున్నా మాకు కాల్ చేయొచ్చు.
వస్తారు కాబట్టి జ్యువెలరీ వేసుకుంటారు, లేకుంటే ఇంకా ఇష్యూస్ ఉంటాయి, పాకెట్ ఉంటుంది. మనం ఆ జాతరలో పడి మర్చిపోతూ మనల్ని మనల్ని మర్చిపోతుంటాం. సో ఆ టైంలో ఎలాంటి స్నాచింగ్స్ కానీ, పర్స్ లిఫ్టింగ్ కానీ, బ్యాగ్ లిఫ్టింగ్ కానీ ఎలాంటివి జరగకుండా, ఎందుకంటే లాస్ట్ టైం మోడీ గారు వచ్చినప్పుడు విపరీతంగా అయింది మనకి ఇష్యూస్ చాలా అయినాయి. సో అలాంటివి జరగకుండా ఉండడానికి నేను సార్ ఒక 3-4 టీంలు చాలా యాక్టివ్గా తిరుగుతాయి. ఎప్పుడైతే ఎక్కడెక్కడైతే పబ్లిక్ మాబ్ ఉంటుందో ఆ మాబ్ ఉన్న ప్రతి ప్లేస్లో కూడా నా టీమ్స్ మఫ్టీలో తిరుగుతాయి. యాజ్ వెల్ నెక్స్ట్ యూనిఫామ్లో కూడా ఫోర్స్ ఉంటుంది, విజువల్ ఫోర్స్ కూడా ఉంటుంది. సో అదొకటి చేస్తాను నేను 100% నా వైపు నుంచి. నెక్స్ట్ ఎక్కడెక్కడ మాబ్ అవసరం ఉందో కంట్రోల్ కావాలో బ్యారికేడ్స్ ఒకటి నాకు కొంచెం వీలుంటే నాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్, నేను చూసుకుంటూ వచ్చాను. ఇంకెక్కడెక్కడ అవసరం పడుతుందో నాకు కూడా ఒకసారి నాకు చెప్తే నేను బ్యారికేడ్స్ కూడా ఏం చేస్తాను.
నేను చెప్తాను సార్, 2 డేస్ బిఫోర్ చెప్తాను.
2 డేస్ బిఫోర్ చెప్తే నేను బ్యారికేడ్ నెక్స్ట్ రేపు ఫస్ట్కి అవసరం ఉంటుందా, 14కి అవసరం ఉంటుందా?
వన్ వీక్ ముందే చెప్పేస్తాను. 14కి ఏం అవసరం, 28 మనము 27th రోజు మనం వచ్చేది
ఏం అవసరం ఉండదు. సో బిఫోర్ అప్పుడంటే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా చేయొచ్చు. 27, 26 రోజు నేను మొత్తం ముందే బ్యారికేడ్స్ తీసుకొచ్చి డంప్ చేయిస్తాను.
ఐడెంటిఫై చేసి
డంప్ చేయించేసి ఎక్కడెక్కడ అవసరమో డంప్ చేయించేసి ఆ రోజు ఏ రోజు అవసరం ఉందో ఆ రోజు తీసి పెట్టుకోండి, అప్పుడు రోజు నేను డంప్ చేయించేస్తాను. సో ఆ బాధ్యత మాది. నెక్స్ట్ ఈ ఎలక్షన్ మీరు అన్ని డిపార్ట్మెంట్ అందరికీ కూడా నాకు నమస్కారం. నాకు ఫస్ట్ టైం ఇది, బట్ ఉద్యోగం ఏం కొత్త కాదు, 15 సంవత్సరాల నుంచి చేస్తున్నదే, ఇలాంటి బందోబస్తు చేస్తూనే ఉన్నాం. బట్ ఈ లొకాలిటీ ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కొంచెం ఐడియా లేకపోవచ్చు. మీకు వన్ డేలో అడ్జస్ట్ అయిపోతాం, ఏం జరుగుతుందో మాకు అర్థమైపోతుంది. ఎక్కడెక్కడ బందోబస్తు అవసరం ఉంది, ఎక్కడెక్కడ లేదు, ఎక్కడెక్కడ పబ్లిక్ మాబ్ కంట్రోలింగ్ అవసరం ఉంది, ఎక్కడెక్కడ తాగుబోతులు జమ అవుతారు, ఎక్కడ ఏమో అవసరం ఉందో అన్నీ ఒక రోజులో అర్థమైపోతాయి. ఫస్ట్ డే ఏమన్నా కొంచెం అడ్జస్ట్ కావడానికి టైం పడుతుండొచ్చు, బట్ వెరీ నెక్స్ట్ డే నుంచి we will manage no problem. దాని గురించి మీకు అన్ని విధాల మా పోలీస్ నుంచి మీకు 100% సహకారం వస్తుంది. నాకు కావాల్సింది ఏంటంటే మీరు ఎవరైతే ఆ రథం తీసుకొస్తారో లేకుంటే ఊరేగింపు తీసుకొస్తారో వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్స్ ఎవరున్నారో వాళ్ళ దగ్గర మా పోలీసుని మేము ఇస్తాము. ఇచ్చినప్పుడు వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే పోలీస్కి 100% సహకారం చేయాలి. తాగుబోతులు వస్తారు. ఇప్పుడు సపోజ్ మీ ఏరియా ఉంటుంది, మీ ఏరియాలో ఉండేటువంటి ఊరేగింపుకి అవుటర్స్ని ఎలో చేయదు, వేరే ఎవడో వస్తాడు. ఇప్పుడు నాకు ఫేస్ టు ఫేస్ మీరు తెలుసు కాబట్టి నేను చెప్తే మీరు వింటారు, మీరు చెప్తే నేను అర్థం చేసుకోగలుగుతాను. ఎవరో బయటవాడు వస్తాడు, బయటవాడు వచ్చి వాడు అక్కడ హల్చల్ చేస్తుంటాడు. తీరా ఆర్గనైజర్ చెప్పినా కానీ విననటువంటి స్టేజ్కి ఒక్కొక్కసారి వస్తుంటుంది సిస్టమ్. సో వాడిని కంట్రోల్ చేసే బాధ్యత మీరు తీసుకోవాలి, యాజ్ వెల్ యాజ్ మేము కూడా తీసుకుంటాం. వాడిని ఐడెంటిఫై చేయాలి మీరు, మేము ఐడెంటిఫై చేయలేము. సార్ వీడు బయట వాడు ఉన్నాడు, వీడు ఏదో చేస్తున్నాడు, ఇబ్బంది లేదు. కొంతమంది మాబ్లోకి వచ్చేస్తారు, వచ్చి లిఫ్టింగ్ చేయడం కానీ.
ఇందులో చిన్న కరెక్షన్ సార్.
Savarkar का पाठ।
ముఖ్యంగా బోనాలు మీకు తెలిసిందే, బోనాలు తీసుకొచ్చే దారిలో ఎవరు కూడా కాళ్ళు తగిలి కింద పడకుండా, ఇబ్బంది కాకుండా, అక్కడ సడన్గా వర్షం పడ్డా కూడా నీళ్ళు స్టాగ్నెంట్ ఉండకుండా, ఒకవేళ నీళ్ళు స్టాగ్నెంట్ ఉంటే అక్కడ వెంటనే ఇప్పుడు ఎంటమాలజీ స్ప్రే చేసినట్టుగా బేసికల్లీ కోవిడ్ టైంలో కూడా చాలా బాగా చేసేసేవాళ్ళు. కోవిడ్లో కూడా అమ్మవారి ఉత్సవం చాలా బాగా జరిగింది అప్పుడు. యాక్చువల్లీ అంత ఇప్పుడు జరగలేదు, చక్కగా అంతా స్ప్రే చేస్తుంటారు. ఇప్పుడు సిఏ గారు ఫస్ట్ ఇయర్ అండి సార్, అట్లనే ఇప్పుడు డీసీ గారు మూడు సార్లు ఉన్నారు యాక్చువల్లీ. ఇంకా భూమి పుట్టేప్పుడు పుట్టిన వాళ్ళు చాలా మంది ఇక్కడనే ఉన్నారు, ట్రాన్స్ఫర్లు కాకుండా చాలా మంది కదా. అట్లా చాలా రకరకాలు ఉన్నారు కాబట్టి పాత వాళ్ళకి తెలుసు. సిఏ గారికి అయితే వాళ్ళు సపరేట్ మీటింగ్ కూడా పెడతారు. బట్ ఇందాక మన పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ప్రతి ఇయర్ లాగా ఇక్కడ కొంచెము బందోబస్తు సార్. మెయిన్గా మీకు తెలిసిందే, బోనాల పండుగ అంటేనే మాకు రంగం ఉంటుంది, మా రంగం ఉంటుంది, ఇక్కడ రంగం ఉంటుంది, రెండు రంగాలు ఉంటాయి కాబట్టి అందరం కలిసి ప్రశాంతంగా దాంట్లో కొంచెం సహకరించుకొని ప్రతిసారి కూడా అంటే పెద్ద ఇబ్బందులు కూడా ఎప్పుడు జరగలేదు సార్, జరగలేదు కూడా. ఈసారి కూడా అట్లనే ప్రశాంతంగా జరపాలని, సహకారం పూర్తిగా అందించాలని. అట్లాగే ఇప్పుడు ఇంజనీరింగ్ వాళ్ళకు కూడా ఆల్రెడీ మనం చూపించాం, స్ట్రీట్ లైట్స్ కూడా వేయించడం జరిగింది, స్ట్రీట్ లైట్ ఈ లైటింగ్ కూడా వేయించడం జరిగింది. అట్లనే ఆల్రెడీ హార్టికల్చర్ కూడా చెప్పాను మనము, ఎక్కడెక్కడ కొమ్మలు ప్రతిసారి చేస్తూనే ఉంటారు, మీరు కూడా ఉన్నారు కాబట్టి మీకు తెలుసు, కొత్తగా చెప్పేది ఏం లేదు. వాళ్ళే ఉన్నారు, పాత వాళ్ళే. ఎక్కడెక్కడ బోనాలు తీసుకొస్తారు, వాళ్ళకి కొమ్మలు తగలకుండా వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఎక్కడ మంచిగా ట్రిమ్ చేయడం. మహేశ్వరి గారు కూడా ఉన్నారు అక్కడ. అట్లనే వైభవంగా మనం అందరం కూడా కలిసి ఊర్లో పెద్దవాళ్ళము మరి ప్రతి ఒక్కరు కూడా కలిసి జరుపుకుందాం. ప్రతి సంవత్సరం అలాగే ఇక్కడ వచ్చినటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నతాధికారులందరూ కూడా.
అందరికీ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ గౌరవ కార్పొరేటర్ గారికి, మా తోటి కానిస్టేబుల్ ఎస్ఎంసీ గారికి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. మహంకాళి బోనాలు అన్నది ఒక ప్రత్యేకత ఉన్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. నేను దాదాపుగా ఇది మూడో సంవత్సరం ఇక్కడ చేయబట్టి కాబట్టి లాస్ట్ 2 ఇయర్స్ కూడా నేను ఇందులో భాగస్వామ్యంగా ఉన్నా కాబట్టి ఇక్కడ జాతరకు సంబంధించిన ఏవైతే ఏర్పాట్లు చేయాలనో ఇది దాదాపుగా మాకు నిజంగా తెలిసిన విషయమే కాబట్టి ఇంకా గత సంవత్సరం కన్నా మెరుగ్గా అన్ని సదుపాయాలు కల్పిస్తామని, ఏమైనా మీకు ఏమన్నా చేయని ఏమైనా విషయాలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే ఏ రోజుకి ఆ రోజు మేము చేస్తాం. శానిటేషన్ కూడా మీకు ప్రతి 1 వీక్ ఈ అప్ టు 29, 30th వరకు ఈ కాలనీకి సపరేట్గా మేము కేటాయిస్తాం. లాస్ట్ టైం కూడా ఏ విధంగా చేసినామో అట్లనే చేస్తాం. అట్లనే వాటర్ సప్లై కానీ స్ట్రీట్ ఉమెన్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సహకారంతో మీ కార్యక్రమం విజయవంతం అయ్యేటట్టుగా మేము సహాయ సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా.
Hyderabad metro water supply, sewerage board. Sir, ముఖ్యంగా మాకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఏ సహకారం కావాలంటే 14th next Sunday ఘటంని మేము ఎదుర్కోవడం జరుగుతుంది. Start Gautam Nagar gate Bhavani temple నుంచి సార్ ఇక్కడ వరకు వస్తుంది. సో దాని రోజు బందోబస్తు కావాలి మాకు. And again 28th and 29 July Bonalu, ఆ రోజు బందోబస్తు సార్, ఫస్ట్ డే కాబట్టి అది ఉంటుంది. And as usual 28th July, 29th July Bonalu and రంగం కార్యక్రమం ఉంటుంది. అండ్ 29th Monday రోజు ఈవినింగ్ 5 o'clock నుంచి ఘటం వీడ్కోలు సాగనంపుడు ఉంటుంది. అక్కడికి ప్రశాంత్ నగర్ క్వార్టర్స్ వరకు, అయ్యప్ప టెంపుల్ వెళ్ళి అక్కడ వరకు వెళ్తుంది. ఆ రోజు బిగ్ ప్రొసెషన్ ఉంటుంది. So 2 days continuous all through the day. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఈ సండే మాత్రం ఎదుర్కోదు. ఇది మీ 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 సహకారం కావాలి. జిహెచ్ఎంసీ నుంచి ఏంటంటే మా క్లీన్లీనెస్ సార్, ఇక్కడ మొత్తం శానిటేషన్ ఆల్ త్రూ 14 డేస్. మాకు మీ నుంచి ఆ సహకారం కావాలి. వాటర్ వర్క్స్ నుంచి అంటే మాకు drinking water 28th and 29th రోజు డ్రింకింగ్ వాటర్ వీలైతే అక్కడ మన ట్యాంక్ మేము ప్లేస్ చూపిస్తాము. ప్రజలందరికీ వచ్చిన వరకు మీ నుంచి ఆ సహకారం కావాలి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్స్ ఏంటంటే ఈ కొమ్మలన్నీ కూడా క్లీన్ చేసి, మనకు ఆల్రెడీ నేరో రోడ్ ఉంది, ఓన్లీ 18 to 16 feet ఉంది. మా కమిటీ వాళ్ళు చూపిస్తాము. ఆ బ్రాంచెస్ అన్ని కట్ చేసి కొద్దిగా వైడ్ చేసుకుందాం. ఎలక్ట్రిసిటీ సప్లై కంటిన్యూస్గా ఉండేటట్టు చూడండి. మెట్రో వాటర్ ఒక రిక్వెస్ట్ సార్, సాటర్డే రిలీజ్ చేయండి మా.
మీ అందరూ ఏం చేసారు కానీ ఒక్కొక్కరికి నేను అనేది ఏంటంటే ఈ ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ముఖ్యంగా మరి డీసీ గారు ఉన్నారు కాబట్టి వారి బాధ్యతలు ముఖ్యంగా ఉంటాయి. వారు ముఖ్యంగా ఒక్కొక్కరు మరి వాళ్ళ మా సలహాలు తీసుకొని వారి యొక్క అరేంజ్మెంట్స్ ఎట్లుంటుంది ఏంది అనేది మనకి 14 తారీఖు ఎదుర్కొచ్చినాక 15 రోజులు అమ్మవారిని ఊరేగింపు, ఘటం ఊరేగింపు జరుగుతుంది. ఆ ఘటం ఊరేగింపు జరిగినప్పుడు ఈ 10 రోజులలో మనకు అన్ని అరేంజ్మెంట్ చేసుకుంటానికి అవకాశం ఉంది కాబట్టి అందుకని ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. కాబట్టి ఈసీ గారు కూడా మరి వారి ముఖ్యంగా సలహాలు ఇస్తూ.